ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవై ఏడవ అధ్యయనం. అందులో భాగవతము, విష్ణు సహస్రనామములు నిచ్చు అనుగ్రహించుట. మొదటి కథ వచ్చి దీక్షిత్ యొక్క విఠల్ దర్శనము, రెండవ కథ గీతారహస్యం, మూడవ కథ కపార్తే దంపతులు. ఆ కథల్లోకి వెళ్ళే ముందు బాబావారు ఏ విధంగా అంటే భాగవతం పారాయణం చేస్తే ఏ విధంగా ఉండేది, విష్ణు సహస్రనామాన్ని పఠించడం వల్ల ఏ విధంగా ఫలితాలు అందుతాయి అనే దాని గురించి కొంచెము క్లుప్తంగా తెలుసుకుందాం. బాబా మత గ్రంథములను తమ స్వహస్తములతో స్పృహించి పవిత్రము చేసి వానిని తమ భక్తులకు పారాయణం కొరకు ప్రసాదించుట మొదలగునవి ఈ అధ్యయనంలో చెప్పుకుందాం. ఏవైతే సరే మనం తీసుకెళ్తామో, ఏదైనా సరే మత గ్రంథములను తీసుకెళ్తే బాబావారి స్వహస్తాలతో దాన్ని స్పృహించి బ్లెస్ చేసి ఇవ్వడం జరుగుతుంది ఆ పుస్తకాలను. అవి భక్తులు పారాయణం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది అని ఏ విధంగా మంచి జరిగేదో ఈ అధ్యయనంలో తెలుసుకుందాం. మానవుడు సముద్రంలో మునగగానే అన్ని తీర్థముల్లోనూ పుణ్యనదుల్లోనూ స్నానం చేసిన పుణ్యం లభించును. అటులనే మానవుడు సద్గురువుని పాద పాదారవిందములు ఆశ్రయింపగానే త్రిమూర్తులకు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు నమస్కరించిన ఫలితంతో పాటు పరబ్రహ్మముకు నమస్కరించిన ఫలితము కూడా లభించును. మానవుడు సముద్రంలో మునిగితే అన్ని నదులు సముద్రంలో కలుస్తాయి. కాబట్టి సపరేట్ సపరేట్ నదుల్లో మునిగే కన్నా సముద్రంలో మునిగితే అదే ఫలితమే ఉంటుంది అని చెప్పి చెప్పాడనమాట బాబావారు. ఒక్కొక్క నదిలో ఒక్కొక్క పుణ్యమే, కానీ సముద్రంలో అన్ని నదులు కలుస్తాయి కాబట్టి అక్కడ ఇంకా అత్యంత పుణ్యం లభిస్తుంది. ఆ విధంగా ఆ సద్గురువుని యొక్క గురువుని యొక్క ఆశ్ర అంటే గురువుని యొక్క పాదాలు ఆశ్రయించడం వల్ల, అంటే గురువు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నారు. గురువు త్రిమూర్తుల స్వరూపంతో సమానం అన్నమాట. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు నమస్కరిస్తే ఎంతైతే ఫలితం ఉంటుందో అదే ఫలితమే సద్గురువుని నమస్కరించినప్పుడు కూడా ఉంటుంది అని చెప్పి చెప్పారన్నమాట. కోరికలను నెరవేర్చు కల్పతరువు జ్ఞానమునకు సముద్రమునకు మనకు ఆత్మ సాక్షాత్కారము కలుగుజేయునట్టి శ్రీ సాయి మహారాజునకు జయమగుగాక జయమగుగాక. ఓ సాయి, నీ కథలందు శ్రద్ధను కలుగుజేయుము. చాతక పక్షి మేఘజలమును త్రాగి ఎట్టు సంతసించునో అటులనే నీ కథలను చదువువారును వినునవారి మిక్కిలి ప్రీతితో వానిని గ్రహింతురుగాక. బాబావారి అయితే కథలైతే ఏమి, లీలలైతే ఏమి, చదివి చదివిండే వాళ్లకు వినిండే వాళ్లకు సో ఆ యొక్క చాలా మీరంటే మీ మీద యొక్క నమ్మకము ప్రేమ కలిగేటట్లు చేస్తాయి అన్నట్టు అంటున్నాడు. ఇది చాతక పక్షితో పోలుస్తున్నాడు. చాతక పక్షి ఏ విధంగా అయితే మేఘంలో ఉన్న జలము తాగుతుందో అదేవిధంగా భక్తుడు భగవంతుని యొక్క పాదములు కానీ గురువు పాదములు కూడా ఆశ్రయించినప్పుడు అంతే సంతోషము, అంతే ఇది ప్రేమ ఉంటుంది అని చెప్తున్నారు. వారికి వారి నీ కథలు వినునప్పుడు వారికి వారి కుటుంబములకు సాత్విక భావములు కలుగునుగాక, అంటే మంచి స్వభావము కలుగుగాక. నీ కథలు విన్నప్పుడు, నీ కథలు చదివినప్పుడు వారి శరీరములు చెమరించుగాక, వారి నేత్రములు కన్నీటిచే నిండుగాక, వారి ప్రాణములు స్థిరపడుగాక, వారి మనస్సులు ఏకాగ్రమవుగాక, వారికి గగుర్పాటు కలుగుగాక, వారు వెక్కుచూ ఏడ్చి వెనకెదురుగాక, వారి లోప లోపల గల వైష్ణమ్యులు తరతమ భేదములు నిష్క్రమించుగాక. ఇట్లు జరిగినచో గురువుగారి కటాక్షము వారిపైన ప్రసరించిన దనుకొనవలెను. ఈ భావములను నీలో కలిగినప్పుడు గురువు మిక్కిలి సంతసించి ఆత్మ సాక్షాత్కారమునకు దారి చూపును. మాయాబంధముల నుండి స్వేచ్ఛ పొందుటకు బాబాను హృదయపూర్వకముగా శరణాగతి వేడవలెను. వేదములు నిన్ను మాయచే మహాప్రస మహాసముద్రమును దాటించలేవు. సద్గురువే ఆ పని చేయగలరు. సర్వజీవకోటి యందును భగవంతును చూచినట్టు చేయగలరు. మనము డైరెక్ట్గా దేవుణ్ణి పూజిస్తున్నప్పుడు మధ్యలో ఈ గురువు ఎందుకండి అనొచ్చు మీరు. కానీ ఆ భగవంతుడు, మనిషి భగవంతుణ్ణి చేరాలి అంటే ఒక క్రమ పద్ధతిలో వెళుతుందన్నమాట. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్, వంట చేయాలి అంటే భోజనమేమి మన ప్లేట్లోకి రాదు. బియ్యంని ప్లేట్లోకి పోసుకొని తినచ్చు కదా, కుదరదు. అలా అలా తినం. ఎలా చేస్తాం? బియ్యాన్ని కడిగి నీళ్లు పెట్టి పొయ్యి మీద పెడితే అన్నం అవుతుంది. అదేవిధంగా దేవుడి దగ్గరికి మనం డైరెక్ట్గా చేరలేమా అంటే చేరుతాం. ఏ విధంగా వెళ్ళాలి, వెళ్ళే మార్గం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఆయన్ని సేవించాలి అని మధ్యలో గురువు అనే వ్యక్తి ఉంటాడనమాట. ఆయన ద్వారా మనం భగవంతుని యొక్క పాదారవిందాలను చేర్చ చేరచ్చు.
బాబాను హృదయపూర్వకముగా శరణాగతి వేడవలెను. వేదములు నిన్ను నిన్ను మాయానే మహాసముద్రమును దాటించలేవు. వేదాలన్నీ కూడా మాయను దాటించలేవు. మాయ అనేది ఒక పెద్ద సముద్రం, దాన్ని దాటించలేవు. సద్గురువే ఆ పని చేయగలడు. గురువులలో శ్రేష్టమైన వారు సద్గురు. ఆ సద్గురువే ఆ పని చేయగలడు. సర్వజీవకోటి ఎందును భగవంతుని చూచినట్టు చేయగలడు. ప్ర ప్రతి జీవరాశిలోనూ కూడా దైవాన్ని దర్శించాలి. ఎదుటి వ్యక్తిలో, ప్రతి జంతువులో, ప్రతి జంతువులోనూ, ప్రతి మానవుల్లోనూ మనం దైవాన్ని చూడగలగాలి. అది గురువు ద్వారానే వీలవుతుంది. గ్రంథములను పవిత్రము చేసి కానుకగా నిచ్చుట. మొదటి ముందటి అధ్యయనంలో బాబా బోధలనోర్చు తీరులను జూచితిమి. అందులో ఇంకొక దానిని ఈ అధ్యయనంలో జూచెదము. కొందరు భక్తులు మత గ్రంథములను పారాయణం చేయుటకు బాబా చేతికిచ్చి బాబా పవిత్రం చేసిన పిమ్మట వానిని పుచ్చుకొనెడివారు. అట్టి గ్రంథములు పారాయణం చేయునప్పుడు బాబా తమతో నన్నట్లు భావించెడివారు. ఒకనాడు కాకా మహాజని ఏకనాథ భాగవతమును తీసుకొని షిరిడీకి వచ్చెను. శ్యామ ఈ పుస్తకమును చదువుకొనుటకై తీసుకొని మసీదుకు పోయెను. అచట బాబా దాన్ని తీసుకొని చేతితో తాకి కొన్ని పుటలను తిప్పి శ్యామాకిచ్చి దానిని తన వద్ద ఉంచుకొనమనెను. కాకాజని మహాభా ఏకనాథ మహాభాగవతం తీసుకొస్తే బాబావారు ఏం చెప్పారు అంటే, ఏకనాథ భాగవతం కాకా దగ్గరి కన్నా శ్యామ దగ్గర ఉండడమే మేలు, శ్యామ దీన్ని నీ దగ్గర ఉంచుకొని చదువుకో అని చెప్తాడనమాట. ఇది కాకా అది అన్నప్పటికి కూడా పర్వాలేదులే నీ దగ్గర ఉంచుకో అని చెప్తాడు. అది కాకా పుస్తకం అనియు నందుచే దాన్ని నతనికిచ్చి వేయవలెను శ్యామ చెప్పెను. కాకా బాబా దానిని కానీ బాబా దానిని నేను నీకిచ్చి తిని, దానిని జాగ్రత్తగా నీ వద్ద నుంచుము, అది నీకు పనికి వచ్చును అనిరి. ఈ ప్రకారముగా బాబా అనేక పుస్తకములు శ్యామ వద్ద నుంచెను. కొన్ని దినములు పిమ్మట కాకా మహాజని తిరిగి వచ్చి భాగవతము తెచ్చి బాబాకిచ్చెను. బాబా దానిని తాకి ప్రసాదముగా మహాజనికే ఇచ్చి దాన్ని భద్ర దానిని భద్రపరచమనెను. అది అతనికి మేలు చేయుననిరి. కాకా సాష్టాంగ నమస్కారంతో స్వీకరించెను. ఏదైనా సరే బాబావారు మనల్ని మొదట పరీక్షిస్తారనమాట. ఇప్పుడు కాకాజని ఏకనాథ భాగవతం తీసుకొచ్చాడు. బాబావారు తన స్వహస్తాలతో ఆ పుస్తకాన్ని స్పృహించి ఈ గ్రంథాన్ని నీ దగ్గర ఉంచు అన్నాడు. అయినప్పటికీ కూడా చెప్పాడు శ్యామ శ్యామ దగ్గర ఉంచు అని చెప్పాడు. శ్యామ చెప్పాడు, ఇది కాకాది నాది కాదు, ఇచ్చివేయాలి అన్నప్పటికి కూడా అయినా పర్వాలేదు నువ్వు ఉంచుకో అని చెప్పారు. తర్వాత కాకా మళ్ళీ ఇంకో బుక్కు తీసుకొని వచ్చి భాగవతం బుక్ని బాబా వారి స్వహస్తాలతో స్పృహించి తర్వాత బాబావారు కాకాజని కాకా మహాజనికే ఇచ్చేశాడు. ఇప్పుడు తను చాలా సంతోషపడిపోయి సాష్టాంగ నమస్కారం చేసి బాబావారి అనుగ్రహం తీసుకొని వెళ్ళి ఆ పుస్తకాన్ని చదవడం జరిగింది. కాబట్టి భక్తులకు ఏ విధంగా ఏది కావాలన్నా ఆయన ముందుగానే సమకూరుస్తారనమాట బాబావారు. కాబట్టి ఆయన మీద ఉండాల్సింది మనకు శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే ఓర్పు, సబూరి అంటే నమ్మకం. ఓర్పుతో కూడినటువంటి నమ్మకంతో ఉంటే మనకు ఎందులోనైనా విజయం తథ్యం. అది భగవంతుని సేవించిన దాంట్లో అయినా సరే, కష్టంలో అయినా సరే, పరీక్షల్లో అయినా సరే, ఎటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినా సరే, ఏ దాంట్లో అయినా సరే ఆయన యొక్క అనుగ్రహంతో మనం ఖచ్చితంగా విజయాన్ని సాధించడం జరుగుతుంది. ఇది సాయి భక్తులు గమనించుకోవాలని కోరుకుంటున్నా. ఇంకొక కథ గురించి తెలుసుకుందాం. శ్యామ శ్యామ విష్ణు సహస్రనామముల పుస్తకం. శ్యామ బాబాకు మిక్కిలి ప్రియభక్తుడు. బాబా ఇతనికి మేలు చేయ నిశ్చయించి విష్ణు సహస్రనామమును ప్రసాదముగా నిచ్చెను. దానిని ఈ క్రింది విధముగా జరిగెను. అంటే విష్ణు సహస్రనామం బుక్కు పుస్తకం ఎవరిది, ఆ గ్రంథం ఎవరి చేత బాబా శ్యామకి ఇవ్వబడడం జరిగిందో చూద్దాం. ఒకప్పుడు రామదాసు షిరడీకి వచ్చెను. అతని పేరు సమర్థ రామదాసు. కొన్నాళ్ళు అక్కడ నుండెను. ప్రతిరోజు ఉదయం లేచి ముఖం కడుక్కొని స్నానం చేసి పట్టుబట్టలు ధరించి విభూది పూసుకొని విష్ణు సహస్రనామమును ఆధ్యాత్మిక రామాయణమును శ్రద్ధతో పారాయణం చేయుచుండెను. అతనికి గ్రంథములు అనేక సార్లు పారాయణం చేసెను. కొన్ని దినముల పిమ్మట బాబా శ్యామకు మేలు చేయు నిశ్చయించి విష్ణు సహస్రనామ పారాయణం చేయి చేయింపదలచెను. కావున రామదాసిని పిలిచి తమకు కడుపు నొప్పిగా నున్నదనియు సోనాముఖి తీసుకొని తీసుకుంటే నొప్పి తగ్గు తగ్గుతుందనియు నీవు బజారుకు వెళ్ళి సోనాముఖి తీసుకొని రమ్మని చెప్పెను రామదాసికి. కనుక బజారుకు పోయి యా మందును తీసుకొని రమ్మని కోరెను. పారాయణమాపి రామదాసి బజారుకు పోయెను. బాబా తమ గద్దె దిగి రామదాసి పారాయణం చేయు స్థలంను వచ్చి విష్ణు సహస్రనామ పుస్తకములను తీసుకొని తీసుకొని తమ స్థలమునకు తిరిగి వచ్చి ఇట్లనెను: ఓ శ్యామ, ఈ గ్రంథమును మిగులు విలువైనది, ఫలప్రదమైనది కనుక నీకిది బహుకరించుచున్నాను. నీవు దీనిని చదువుము. ఒకప్పుడు నేను మిగులు బాధపడి తిని. నా హృదయము కొట్టుకొనెను. నా జీవిత యపాయములో నుండెను. అట్టి సందిగ్ధస్థితి నుండి యందు నేను ఈ పుస్తకము నా హృదయమునకు హత్తుకొంటిని. శ్యామ, అది నాకు గొప్ప మేలు చేసెను. అల్లాయే స్వయముగా వచ్చి బాగు చేసెనని అనుకొంటిని. అందుచే దానిని నీకిచ్చుచున్నాను. దీనిని కొంచెం ఓపికగా చదువుము. రోజు నాకొక నామము చదివినను మేలు కలుగుజేయును. శ్యామ తనకు ఆ పుస్తకం అక్కర్లేదనెను. ఆ పుస్తకం రామదాసనిది. అతడు పిచ్చివాడు, మొండివాడు, కోపిష్టి. కావున వానితో కయ్యము వచ్చెననెను. మరియు తాను ఆ నా అగా అనారగ సారీ అనారిగకుడు అన అంటే ఏమీ చదువు రాని వాడి వల్ల దేవనాగరి అక్షరమును చదవలేననెను. వినోదార్థం తనకు రామదాసితో బాబా కయ్యము కలుగజేయుచున్నాడని శ్యామ అనుకొనెను గాని బాబా తనకు మేలు కలుగజేయుచున్నాడని అనుకొనలేదు. బాబా యా సహస్రనామమునే మాలను శ్యామ మెడలో వేయు నిశ్చయించెను. అతడు అనాగరికుడైనప్పటికీ బాబాకు ముఖ్య భక్తుడు. బాబా ఈ ప్రకారం అతనిని ప్రపంచ బాధల నుండి తప్పించగోరెను. భగవత్నామ ఫలిత మందరికీ విషదమే. సకల పాపముల నుండి దురాచా దురాచారో సారీ దురాచాలోచనల నుండి, చావు పుట్టకల నుండి అది మనలను తప్పించును. దీనికంటే సులభమైన సాధన ఇంకొకటి లేదు. అది మనస్సును పావనం చేయుటలో మిక్కిలి సమర్థమైనది. దానికెట్టి తంతు కూడా అవసరం లేదు. దానికి నియము నియమములేమీయూ లేవు. అది మిగులు సులభమైనది, ఫలప్రదమైనది. శ్యామకు ఇష్టము లేనప్పటికీ వానిచే దాని నభ్యసించవలనని బాబాకు దయ కలిగెను. కనుక దానిని బాబా వాని పన్ వానిపై బలవంతముగా రుద్దెను. ఆ ప్రకారముగానే చాలా కాలము క్రిందట ఏకనాథ మహారాజు బల బలవంతముగా విష్ణు సహస్రనామమునొక బీద బ్రాహ్మణునిచే పారాయణం చేయించి వానిని రక్షించెను. విష్ణు సహస్రనామ పారాయణం చిత్తశుద్ధికొక విశాలమైన చక్కటి మార్గం కాన దానిని బాబా శ్యామకు బలవంతముగా నిచ్చెను. బాబావారు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, శ్యామకు శ్యామ వచ్చి నాకు చదువు రాదు, ఇది రామదాసి బుక్కు, అది తీసుకుంటే ఆయన చాలా కోప్పడతాడు, కానీ నువ్వు ఈ విష్ణు సహస్రనామ నామం విష్ణు సహస్రనామం అనే గ్రంథం చదివితే నీకు చాలా ఉపయోగపడుతుంది శ్యామ, తీసుకో అని చెప్పి బాబావారు చెప్తున్నాడు. కానీ రామదాసిది కాబట్టి తీసుకోలేక ఆలోచిస్తున్నాడు అనమాట. ఆయన వచ్చి తగువ పడతాడని చెప్పి.
రామదాసి త్వరలో సోనాముఖి తెచ్చెను. అన్నా చించనీకర్ అక్కడే యుండెను. నారదుని వలె నటించి జరిగినదంతయు వానికి చెప్పెను. రామదాసి వెంటనే కోపంతో మండిపడెను. కోపంతో శ్యామపై పడి శ్యామాయే కడుపు నొప్పి సాకుతో బాబా తనను బజారుకు పంపునట్లు చేసి ఈ లోపల పుస్తకమును తీసుకొనెననెను. శ్యామను తిట్టనారంభించెను. పుస్తకం ఇయ్యనచో తల పగలగొట్టుకును నందనెను. శ్యామ నెమ్మదిగా జవాబిచ్చెను. కానీ ప్రయోజనం లేకుండెను. అప్పుడు దయతో బాబా రామదాసితో నిట్లు పలికెను. ఓ రామదాసి, ఏమి సమాచారం? ఎందులకు చికాకు పడుచున్నావు? శ్యామ మనవాడు కాడా? అనవసరంగా వాని నేల తిట్టుదువు. ఎందుకు జగడమాడుతున్నావు? నెమ్మదిగా ప్రేమతో మాటలాడలేవా? ఈ పవిత్రమైన గ్రంథములను నిత్యం పారాయణ చేయుచుంటివి గాని ఇంకనూ నీ మనసుకు నపవిత్రముగాను ఆస్ అస్వాధీనముగాను ఉన్నట్లున్నది. నీవెట్టి రామదాసివయ్యా? సమస్త విషయములందు నీవు నిర్మలము నిర్మలమౌడుగా నుండవలెను. నీవా పుస్తకమును అనంతగా నవలంబించుట వింతగానున్నది. నిజమైన రామదాసికి మమత కాక సమత యుండవలెను. ఒక పుస్తకముకు కొరకు శ్యామతో పోరాడుచున్నావా? వెళ్ళు, నీ స్థలంలో కూర్చొనుము. ధనమిచ్చిన పుస్తకం అనేకములు వచ్చును, కానీ మనుషులు రారు. బాగా ఆలోచించుము, తెలివిగా ప్రవర్తించుము. నీ పుస్తకం విలువ ఎంత? శ్యామకు దానితో నెట్టి సంబంధము లేదు. నేనే దానిని తీసుకొని వానికిచ్చి తిని. నీకది కంఠపాఠముగా వచ్చు కదా. కావున శ్యామ దానిని చదివి మేలు పొంద పొందుననుకొంటిని. అందుచే దానిని నతకి అందుకే దానిని అతనికి ఇచ్చినాను. ఓ రామదాసి, శ్యామతో తగువు ఎందుకు? శ్యామతో గొడవ పడద్దు. ఆ పుస్తకాన్ని ఇచ్చింది, ఆ గ్రంథాన్ని ఇచ్చింది నేనే. మనుషులు రారు. నువ్వు మనిషిని పోగొట్టుకుంటావా? ఆ పుస్తకం విలువ ఎంత నాకు తెలీదా? అలాంటి అనుకుంటే అలాంటి పుస్తకాలు ఎన్నో వస్తాయి. నీ నోటికి కంఠస్థమయ్యింది కదా. సో శ్యామ కూడా ఆ మేలుని పొందుని అని చెప్పి చెప్పారనమాట. బాబావారు రామదాసితో చెప్తున్నారు. బాబా పలుకులు ఎంత మధురముగా, మెత్తగా, కోమలముగా, అమృతతుల్యముగా నున్నవి. వాని ప్రభావం విచిత్రమైనది. రామదాసి శాంతించెను. దానికి బదులు పంచరత్న గీతయను గ్రంథమును శ్యామ వద్ద తీసుకునేదనెను. శ్యామ మిక్కిలి సంతసించి ఒట్టికేల పది పుస్తకాలు నిచ్చెదనెను. బాబా ఈ విధంగా వారి ఒకటేల పది పుస్తకాలు ఇస్తాను తీసుకో. పంచరత్న గీత అనే పుస్తకాన్ని, గ్రంథాన్ని శ్యామ దగ్గర శ్యామ దగ్గర ఉంది. శ్యామ దగ్గర శ్యామాని అడిగి రామదాసి తీసుకున్నాడు. బాబా అనిండే మాటలకి శాంతించాడనమాట.
బాబా ఈ విధముగా వారి తగువును తీర్చెను. ఇందు ఆలోచించవలసిన విషయమేమి? రామదాసి పంచరత్న గీత నేల కోరెను. అతడు లోనున్న భగవంతుని తెలుసుకొనుట కెన్నడూ యత్నించి ఉండలేదు. ప్రతినిత్యం మత గ్రంథములను మసీదులో బాబా ముందర పారాయణం చేయువాడు. శ్యామాతో బాబా ఎదుట ఏల జగడమాడెను? మనము ఎవరిని నిందించవలెనో ఎవరిని తప్పు పట్టవలెనో పోల్చుకొనలేము. ఈ కథ నీ విధముగా నడిపించకపోయినచో ఈ విషయం యొక్క ప్రాముఖ్యం, భగవత్ నామ స్మరణ ఫలితము, విష్ణు సహస్రనామ పారాయణం మొదలగునవి శ్యామాకు తెలియకుండనో. బాబా బోధించు మార్గము ప్రాముఖ్యము కలుగుజేయు విషయములు సాటిలేనివి. ఈ గ్రంథమును క్రమముగా శ్యామ చదివి దానిలో గొప్ప ప్రావీణ్యము సంపాదించెను. శ్రీమాన్ బూటి అల్లుడగు జీజీ నార్కేకు బోధించగలిగెను. ఈ నార్కే పూనా ఇంజనీరింగ్ కాలేజీలో ప్రిన్సిపల్గా నుండెను. ఈ విధంగా రామదాసి దగ్గర ఉన్న విష్ణు సహస్రనామాన్ని బాబావారు శ్యామాకి ఇవ్వడం జరిగింది. అది దేవ దేవగిరి లిపిలో ఉంటుంది. నాకు చదవడం కాదన్నాడు. అయినప్పటికీ బాబావారి ఆశీర్వాదంతో చదవగలిగాడు, అది మేలు పొందగలిగాడు. ఆ విష్ణు సహస్రనామాన్ని బాగా తెలుసుకున్న తర్వాత ఆయన జీజీ నార్కే అనే అతను అతను ప్రిన్సిపల్గా పనిచేసేవాడు అనమాట. ఆయనకు కూడా చెప్పగలిగాడనమాట ఈయన. కాబట్టి ఆ ఆ గ్రంథము యొక్క ఇంపార్టెన్స్ బాబావారు ఏ విధంగా తెలియచెప్పారు. రామదాసిను తర్వాత శ్యామ ఇద్దరూ ఉండి బాబావారు ఆ విధంగా వాళ్ళకి తెలియచెప్పినారు. సో ఈ విధంగా అనమాట మనకి ఏదైనా సరే బాబావారు ఇవ్వాలి అనుకున్నప్పుడు అది ఎవరి దగ్గర అయినప్పటికి కూడా ఉన్నా కూడా ఈయన ఇచ్చేవారు అనమాట. అలా ఓ పక్క సీతారామ లక్ష్మణుడు, ఇంకో పక్క ఆంజనేయుడు చెక్కి ఇచ్చిన ఒక కాయిన్ ఒక భక్తుడు ఇస్తే బాబావారు దాంతో ఆడుతూ తిరిగి అతనికి ఇవ్వకుండా వేరే అతనికి ఇచ్చి ఉంచుకోమన్నారనమాట. అలా ఎవరికి ఏది కావాలో అదే ఇస్తారనమాట. అది సాయి భక్తులు గమనించుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏదైనా కానీ కోరిక కానీ ఇంకొకటి కానీ ఏదైనా కానీ నెరవేరుకుండా ఉన్నప్పుడు మనకి ఎంత ప్రాప్తమో అంత. సో దాన్ని ఎందుకు ఇవ్వలేకపోతున్నారో అది మనం పరిపరి విధాలుగా ఆలోచించగలగాలి. మనకి ఏది మంచిదో దాన్నే చేస్తారు బాబావారు. గీతా రహస్యం. బ్రహ్మ విద్యను నభ్య బ్రహ్మ విద్యను అధ్యయనము చేయువారిని బాబా ఎల్లప్పుడూ ప్రేమించువారు, ప్రోత్సహించువారు. ఇచ్చట దానికి ఒక ఉదాహరణమిచ్చెదను. ఒకనాడు బాపు సాహెబ్ జోగ్కు ఒక పార్సల్ వచ్చెను. అందులో తిలక్ రాసిన గీతా రహస్యమును గహ రహస్యముండెను. అతడా పార్సెల్ను తన చంకలో పెట్టుకొని మసీదుకు వెళ్ళెను. బాబాకు సాష్టాంగ నమస్కారం చేయునప్పుడు అది కిందకు పడెను. అది ఏమని బాబా అడిగెను. అక్కడే అక్కడనే దానిని విప్పి బాబా చేతిలో ఆ పుస్తకం ఉంచెను. బాబా కొన్ని నిమిషములు పుస్తకంలోని పేజీలను త్రిప్పి తన జోబిలో నుండి ఒక రూపాయి తీసి పుస్తకంపై పెట్టి దక్షిణతో కూడా పుస్తకంను జోగ్కు అందించెను. దీనిని పూర్తిగా చదువుము, నీకు మేలు కలుగును అనిరి.
బాబావారు అంటే బాబావారు వచ్చేసి బాపు సాహెబ్ జోక్కి ఒక పార్సల్ వచ్చింది. బాబా దర్శనానికి వెళ్ళింటే ఆ బుక్ గురించి అది పడిపోయింది అక్కడ, దాని గురించి అడిగారు. అప్పుడు ఆ బుక్తో పాటు ఒక రూపాయిని కూడా బాబావారు దాని మీద పెట్టి ఇచ్చారు. ఇది నువ్వు చదువుకో, మంచి జరుగుతుంది అని కూడా చెప్పారు. కపార్తే దంపతులు. కపార్తేల వృత్తాంతంతో ఈ అధ్యయనమును ముగించెదము. ఒకప్పుడు కపార్తే తన భార్యతో షిరడీకి వచ్చి కొన్ని కొన్ని నెలలు ఉండెను. దాతు దాదాసాహెబ్ కపార్తే సామాన్యుడు కాడు. అమరావతిలో మిక్కిలి ప్రసిద్ధికెక్కిన ప్లీడర్, మిక్కిలి ధనవంతుడు, ఢిల్లీలో కౌన్సిల్లో సభ్యుడు, మిక్కిలి తెలివైన వాడు, గొప్ప వక్త. కానీ బాబా ముందర నెప్పుడూ నోరు తెరవలేదు. అనేక మంది భక్తులు పలుమార్లు బాబాతో మాట్లాడిరి, వాదించిరి. కానీ ముగ్గురు మాత్రం కపార్తే, నూల్కర్, బూటి నిశ్శబ్దంగా కూర్చుండువారు. వారు వినయ విధేయత నమ్రతలున్న ప్రముఖులు. పంచదశిని ఇతరులకు బోధించగలిగిన కపార్తే బాబా ముందర మసీదులో కూర్చున్నప్పుడు నోరెత్తి మాట్లాడువాడు కాదు. నిజముగా మానవుడెంత చదివి చదివిన వాడైనను, వేద పారాయణలు చేసిన వాడైనను బ్రహ్మజ్ఞాని ముందర వెలవెలబోవును. పుస్తక జ్ఞానం బ్రహ్మజ్ఞానం ముందర రాణించదు. కానీ కపార్తే వచ్చేసి ఆయన ప్లీడర్ అయినప్పటికీ గొప్ప వక్త, అన్నిటి గురించి ఐడియా ఉన్నప్పటికీ కూడా బాబా ముందర ఏది కూడా చెప్పేవాడు కాదు, మాట్లాడేవాడు కాదు, వాదించేవాడు కాదనమాట. సైలెంట్గా బాబావారి దగ్గర ఉండేవాడు. ఎందుకంటే నాకు తెలిసిన పుస్తక జ్ఞానం కన్నా బాబావారి యొక్క బ్రహ్మ జ్ఞానమే గొప్పది అని అనుకునేవాడనమాట. దాదాసాహెబ్ కపార్తే నాలుగు మాసాలుండెను. కానీ అతని భార్య ఏడు మాసాలుండెను. ఇద్దరూ షిరడీలో నుండుటచే సంతసించిరి. కపార్తే గారి బాబా కప సారీ కపార్తే గారి భార్య బాబా యందు భక్తి శ్రద్ధలు కలిగి ఉండేడిది. ఆమె బాబాను మిగులు ప్రేమించుచుండెను. ప్రతిరోజు పన్నెండు గంటలకు బాబా కొరకై నైవేద్యము స్వయముగా తెచ్చుచుండెను. దానిని బాబా ఆమోదించిన తరువాత తాను భోజనం చేయుచుండెను. ఆమె యొక్క నిలకడను నిశ్చలమైన భక్తి బాబా ఇతరులను బోధించ నెంచెను. ఆమె ఒకనాడు మధ్యాహ్న భోజన సమయమున ఒక పళ్ళెములో సాంజా, పూరి, అన్నము, పులుసు, పరమాన్నం మొదలగునవి మసీదుకు తెచ్చెను. గంటల కొద్దీ యూరకనే యుండు బాబా ఆనాడు వెంటనే లేచి భోజన స్థలంలో కూర్చుండి ఆమె తెచ్చిన పళ్ళెము పళ్ళెము పై మాకు మాకు తీసి త్వరగా తిన ఆరంభించెను. శ్యామ ఇట్లడిగెను, ఎందుకు ఎందుకీ పక్షపాతం? ఇతరుల పళ్ళెమును నెట్టివైదవు, వాని వైపు చూడనైనా చూడవు. కానీ దీనిని నీ దగ్గర కీడ్చుకొని తినుచున్నావు. ఈమె తెచ్చిన భోజనమెందుకింత రుచికరం? ఇది మాకు సమస్యగానున్నది. బాబా ఇట్లు బోధించెను. ఈ భోజనము యథార్థముగా మిక్కిలి అమూల్యమైనది. గత జన్మలో నీమె ఒక వర్తకుని యావు. అది బాగా పాలిచ్చుచుండెను. అచటి నుండి నిష్క్రమించి ఒక తోటమాలి ఇంటిలో జన్మించెను. తదుపరి యొక్క క్షత్రియుని ఇంటిలో జన్మించి ఒక వర్తకుని వివాహమాడెను. తరువాత ఒక బ్రాహ్మణి కుటుంబంలో జన్మించెను. చాలా కాలము పిమ్మట ఆమెను నేను జూచితిని. కావున ఆమె పళ్ళెం నుండి ఇంకను కొన్ని ప్రేమమయ ప్రేమయతమగు ముద్దులను తీసుకొని తీసుకొని నిండు. ఇట్లనుచు బాబా ఆమె పళ్ళెము ఖాళీ చేసెను. నోరు చేతులు కడుక్కొని త్రేన్పులు త్రీయుచు తిరిగి తన గద్దెపై కూర్చుండెను. అప్పుడు ఆమె బాబాకు నమస్కరించెను. శ్యామ ఈ విధంగా అడుగుతాడనమాట. కపాడితే భార్య వచ్చేసి బాబా వారికి భక్తురాలు. ఆమె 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 వృత్తాంతమంతా, ఆమె జన్మ వృత్తాంతమంతా చెప్పి ఆమె చాలా కాలం తర్వాత ఆమెను నేను చూశాను, అందుకే ఆమె నాకు నైవేద్యం తెచ్చినది చాలా ఇష్టంగా ఆరగించాను అని చెప్పి శ్యామతో చెప్పాడనమాట. బాబా కాళ్ళను పిసుకుచుండెను. బాబా ఆమెతో మాట్లాడదొడంగెను. బాబా కాళ్ళను తోముచు ఆమె చేతులను బాబా తోముటకు ప్రారంభించెను. గురు శిష్యులు ఒకరుండ్లు ఒకరు చేసు సేవ చేసుకొనుట చూచి శ్యామ ఇట్లనెను, చాలా బాగా జరుగుచున్నది. భగవంతుడు భక్తురాలును ఒకరికొకరు సేవ చేసుకొనుట మిగులు వింతగానున్నది. అంటే భగవంతుడు భక్తునికి, భక్తుడు భగవంతునికి సేవ చేయడం కామన్. కానీ ఇక్కడ భగవంతుడు భక్తుడికి సేవ చేస్తున్నది ఆశ్చర్యంగా ఉంది అని చెప్తున్నాడు. ఆమె యథార్థమయమైన ప్రేమను సంతసించి బాబా మెల్లగా మృదువైన ఆకర్షించు కంఠముతో రాజారాం అను మంత్రమును ఎల్లప్పుడూ జపించుమని ఇట్లనెను. ఆమెకు రాజారాం అనే మంత్రాన్ని ఎప్పుడూ జపించు, నీకంతా మంచి జరుగుతుంది అని చెప్పి నీ కోరిక నెరవేరుతుంది అని చెప్తున్నాడు. నీవిట్లు చేసినచో నీ జీవిత ఆశయం పొందెదవు, నీ మనస్సు శాంతించును, నీకు మేలగును. ఆధ్యాత్మిక ఆధ్యాత్మికము తెలియని వారికి ఇది సాధ్యమైన విషయములై కనిపించెను. కానీ అది అట్లు కాదు. అది శక్తిపాతము. అనగా గురువు శిష్యునకు శక్తి ప్రసాదించుట. బాబా యొక్క మాటలెంత బలమైనవి, కానీ మనసుకు మనసు శాంతించును. తరువాత గురువు బోధించినది మనం చెప్పడం వల్ల అది మనకి అనంతమైన శక్తి ఫల శక్తిని ఇస్తుంది, ఫలితాన్ని ఇస్తుంది. ఎంత ఫలవంతమైనవి! ఒక్క క్షణంలో నవి ఆమె హృదయంలో ప్రవేశించి స్థిరపడాను. ఈ విషయము గురువునకు శిష్యునకు గల సంబంధమును బోధించుచున్నది. ఇద్దరు పరస్పరం ప్రేమించి సేవ చేసుకొనవలెను. వారిద్దరి మధ్య భేదము లేదు, ఇద్దరూ ఒకటే. ఒకరు లేనిదే మరొకరు లేరు లేరు. శిష్యుడు తన శిరస్సును గురువు పాదముల మీద పెట్టుట బాహ్య దృశ్యమే గాని యథార్థముగా వారిరువురు లోపల ఒక్కటే. వారి మధ్య భేదము పాటించువారు పక్వమునకు రానివారు, సంపూర్ణ జ్ఞాన సంపూర్ణ జ్ఞానం లేనివారు. భక్తుడు భగవంతుడు ఒక్కడే అని చెప్తున్నాడనమాట. భక్తుడు భగవంతుడు ఒక్కటే. వారిద్దరి మధ్యలో గురువు సక్రమైన మార్గంలో తీసుకెళ్ళి ఏ విధంగా భగవంతుణ్ణి చేర్చుకో చేరుకోవాలా అనేది చెప్తారనమాట. కాబట్టి గురువు శిష్యుడు ఒక్కటే. వాళ్ళిద్దరూ బాహ్యంగా వేరు వేరు కనిపించినప్పటికి కూడా లోపల అంతరాత్మం ఒక్కటే అని చెప్పి ఈ అధ్యయనంలో ఈ సందర్భంలో చెప్పబడిందనమాట. శ్రీ సాయినాథాయ నమః. ఇరవై ఏడవ అధ్యయనం సంపూర్ణం. సద్గురుం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.